YM6 News కి స్వాగతం.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో ప్రతి పేదవాని సొంత ఇంటి కలలను నెరవేర్చడమే తమ లక్ష్యమని కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్ అన్నారు. కంటోన్మెంట్లో మడ్ఫోర్ట్ ప్రాంతంలో గత కొన్నేళ్లుగా గుడిసెలలో నివాసం ఉంటున్న పేద ప్రజలకు ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తానని హామీ ఇచ్చారు. ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్లతో ఏర్పాటు చేయనున్న మోడల్ కాలనీ ఏర్పాటు కోసం ప్రజలు సానుకూలంగా ఉన్నారని, స్థల పరిశీలనకు సంబంధించి తిరుమలగిరి రెవెన్యూ అధికారుల సమక్షంలో రేపటి నుండి సర్వే చేపట్టనున్నట్లు ఎమ్మెల్యే చెప్పారు. కంటోన్మెంట్లో మోడల్ కాలనీ నిర్మాణం కోసం మొత్తం 18 బస్తీలలో ఈ సర్వే జరుగుతుందని ఎమ్మెల్యే తెలిపారు. అర్హులైన ప్రతి ఒక్కరూ ఇందిరమ్మ ఇళ్ల కోసం రేపటి నుంచి తహసీల్దార్ కార్యాలయంలో వారి వారి పేర్లు నమోదు చేసుకోవాలని కోరారు. ఇళ్ల నిర్మాణం పట్ల రాష్ట్ర ప్రభుత్వం సుముఖంగా ఉందని, సంబంధిత అధికారులతో చర్చలు కూడా సానుకూలంగా జరిగాయని, కాంగ్రెస్ ప్రభుత్వం పేదల పక్షాన
డిఫెన్స్ ల్యాండ్ లో ఉన్న వాళ్ళకి, ఏవియేషన్ ల్యాండ్స్ ఉన్న వాళ్ళని డిఫెన్స్ వాళ్ళతోటి రాష్ట్ర భూములు ఎక్స్చేంజ్ చేసి వీళ్ళకి హౌసింగ్ స్కీమ్ ద్వారా ఇందిరమ్మ ఇల్లులు కట్టియాలని ఒక ఉద్దేశం రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఆల్రెడీ దీని యొక్క లెటర్స్ అన్ని డిఫెన్స్ వాళ్ళతో మాట్లాడుతున్నారు. ఆ మధ్య కాలంలోనే వీళ్ళు కూడా ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లులకి ఒప్పుకుంటారా లేదా, వీళ్ళేంది ఆలోచన అన్నట్టు కూడా తెలుసుకోవడానికి వచ్చాము.
పేద ప్రజల పక్షాన ఉంటూ వారి సమస్యలను పరిష్కరించడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్లు తెలిపారు. 2-3 రోజుల్లో రసూల్పురాలో నారాయణ జోపిడిలో 2 పడక గదుల ఇళ్లకు సంబంధించి నిర్మాణం జరుగుతుండగానే లక్కీ డ్రాని కూడా నిర్వహించి ఇళ్ల కేటాయింపు జరుపుతామని, లబ్ధిదారులు తమ ఇళ్ల నిర్మాణ నాణ్యత తామే పర్యవేక్షించుకునే వీలు కలుగుతుందని ఎమ్మెల్యే తెలిపారు. కంటోన్మెంట్ ప్రాంతంలో పేద ప్రజలకు సొంత ఇళ్ల పట్టాలు ఇవ్వలేని దుస్థితిలో గత ప్రభుత్వాలు ఉండేవని, ప్రస్తుతం కాంగ్రెస్ సర్కార్ వచ్చిన తర్వాత పేదలకు న్యాయం చేయడమే పరమావధిగా పనిచేస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ పరిశీలన కార్యక్రమంలో తిరుమలగిరి తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్, కాంగ్రెస్ నాయకులు, బస్తీల ప్రజలు పాల్గొన్నారు.
వీరికి ఈ సదుపాయాలు కల్పించాలని నేను కూడా మన కంటోన్మెంట్ ప్రజల ఆశీర్వాదంతో నేను గెలవడంతో అధికారికంగా వీళ్ళకి సేవ చేయడంలో భాగంగానే నేను అసెంబ్లీలో కూడా ఈ ప్రస్తావన తీసుకొచ్చాను, మీ అందరికీ తెలుసు.